పెద్ద మనుషుల ఒప్పందం 1956 ఫిబ్రవరి 20న జరిగిందనే విషయం మనకు తెలుసు. అయితే ఈ పెద్ద మనుషుల ఒప్పందము ఎక్కడ జరిగింది అని మాత్రం మనం ఒకటి గుర్తుంచుకోవాలి. అది హైదరాబాద్ హౌస్లో జరిగింది. ఆ హైదరాబాద్ హౌస్ న్యూఢిల్లీలో ఉంది. 1956 ఆగస్టు 14న ఈ పెద్ద మనుషుల ఒప్పందంతో ఫైనల్గా సంతకాలు హైదరాబాద్ హౌస్లో చేసిండ్రు. ఈ హైదరాబాద్ హౌస్ దాని గురించి విశేషాలు చెప్పుకుంటే దీన్ని మన ఏడవ నిజాం నిర్మించిండు 1926-28 ఆ పీరియడ్లో. తర్వాత దాన్ని ఆంధ్ర భవన్గా మార్చిండ్రు. ఇందులో 36 గదులు ఉంటాయి. ఇది ఒక బటర్ఫ్లై ఆకారంలో ఉంటుంది. దీని రూపశిల్పి ఎవరంటే Edwin Lutyens. Edwin Lutyens. Chief engineer వచ్చి నవాబ్ అలీ నవాబ్ జంగ్. నవాబ్ అలీ నవాబ్ జంగ్ ఇతను చాలా ప్రాజెక్ట్స్ కట్టిండు మన తెలంగాణలో. ఇతని జన్మదినాన్ని పురస్కరించుకొని మనము జూలై 11న తెలంగాణ ఇంజనీర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాము. సో హైదరాబాద్ హౌస్ అనేది ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వాళ్ళ ఆధీనంలో ఉంది. దాన్ని మన తెలంగాణ, మన నిజాం కట్టించిండు కాబట్టి మన తెలంగాణకే చెందాలి, మన తెలంగాణ ఆధీనంలోకి రావాలని ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే దీని మీద ఫైట్ చేస్తున్నారు. సో ఇది న్యూఢిల్లీలోని హైదరాబాద్ హౌస్, ఆంధ్ర భవన్గా మారిన హైదరాబాద్ హౌస్ యొక్క విశేషాలు.